అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
శంకర ప్రాణవల్లభే.
శంకర ప్రాణవల్లభే.
జ్ఞాన వైరాగ్య సిద్ధిర్థం.
జ్ఞాన వైరాగ్య సిద్ధిర్థం.
భిక్షాందేహి చ పార్వతి.
భిక్షాందేహి చ పార్వతి.
మాతా చ పార్వతీదేవి.
మాతా చ పార్వతీదేవి.
పితా దేవో మహేశ్వరః.
పితా దేవో మహేశ్వరః.
జ్ఞానవాసు ప్రత్యక్ష.
జ్ఞానవాసు ప్రత్యక్ష.
పరేశన భువనత్రయం.
భువనేశ్వర భువనత్రయం.
బ్రహ్మార్పణం.
బ్రహ్మార్పణం.
బ్రహ్మరవి.
బ్రహ్మరవి.
బ్రహ్మజ్ఞో.
బ్రహ్మజ్ఞో.
బ్రహ్మణాయకం.
బ్రహ్మనాయకం.
బ్రహ్మణే కర్తవ్యం.
బ్రహ్మణే కర్తవ్యం.
బ్రహ్మకర్మ సమాధినా.
బ్రహ్మకర్మ సమాధినా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
అన్నదాత సుఖీ భవ.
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 అన్నదాత సుఖీ భవ. అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పారుపల్లి రవికుమార్ గారికి ముందుగా మనం అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. Happy birthday to you sir. Happy birthday to you. ఈరోజు రవికుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమం నందు నైట్ డిన్నర్ స్పాన్సర్ చేశారు. మరి భగవంతుడు రవికుమార్ గారికి, మరి వారి కుటుంబ సభ్యులకు, వారి శ్రేయోభిలాషులందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని మీ అందరి ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు మరి రవికుమార్ గారికి, వారి కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ హ్యాండ్స్ ఆన్ ఫౌండేషన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
ఏం కాదు, ఈజీనే కదా.
చేతులు పెట్టేస్తాడు బరి
కారపూస ఇబ్బంది పడతావు.
చేపలు.